భక్తేమో దేవుడి మీద, చిత్తం అంతా చెప్పుల మీద ఉన్నట్టు మన ప్రభుత్వం దేవుడికి సంబంధించిన వ్యవహారాల్లో చాలా ఆధ్యాత్మికంగా ఉన్నట్టు రకరకాల ప్రయత్నాలతో ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇంకొక రకంగా చూస్తేనేమో మళ్ళీ గోల్ఫ్ కోర్స్ కోసం అని చెప్పేసి ఒక ఐదు ఎకరాలు దేవాదాయ శాఖకు సంబంధించిన భూముల్ని తీసుకొని అందులో గోల్ఫ్ కోర్స్ అమరావతి అమరావతిలో గోల్ఫ్ కోర్స్. ఇది ఎక్కడ అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గొడుగుపేట ఆ వెంకటేశ్వర స్వామి లేదంటే ఆంజనేయ స్వామికి సంబంధించిన దేవాలయంకి ఒక ముప్పై ఐదు ఎకరాల భూమి ఉంది గొడుగుపేటలో. దానికి సంబంధించి ఈ కృష్ణా జిల్లా కలెక్టర్ అనుకుంటా ఆవిడ లక్ష్మీశ గారు ఒక లేఖ రాశారు దేవాదాయ శాఖ కమిషనర్ గారు, మీ అధీనంలో ఉన్నటువంటి భూముల్లో ఒక ఐదు ఎకరాలు కేటాయించండి, గోల్ఫ్ కోర్స్ కొట్ట పెట్టబోతున్నాము అక్కడ అని. దీనిని వ్యతిరేకిస్తూ హైకోర్టులో పిటిషన్ వేశారు బోరగడ్డ సుజయ్ కుమార్ మరో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు. ఇది అర్జెంటుగా విచారించినటువంటి హైకోర్టు వెంటనే హరినాథ్ గారు వెంటనే ఆదేశాలు జారీ చేశారు, ఇలాంటి ప్రయత్నాలు మానుకోండి అని. దేవాదాయ శాఖకు సంబంధించి ప్రత్యేకించి గొడుగుపేట దేవాలయానికి సంబంధించిన భూముల్లో గోల్ఫ్ కోర్సు ఎలా ఏర్పాటు చేస్తారు మీరు అని. అంటే ఇక్కడ ప్రభుత్వం తాలూకు వాదన ఎలా ఉండబోతుందంటే, కలెక్టర్ గారు అడిగారు, దేవాదాయ శాఖ కమిషనర్ గారు లేదంటే దేవాదాయ శాఖ మంత్రి గారు అభ్యంతరం లేదని చెప్పారు అంటారు, అంతే కదా. పై స్థాయిలో నిర్ణయం తీసుకున్న తర్వాత దేవాదాయ శాఖ మంత్రి వద్దు అని చెప్తాడా? ఆనం రామనారాయణ రెడ్డి గారే కదా దీనికి మంత్రిత్వ శాఖకి సంబంధించిన మంత్రి. ఆయన ఏమని చెప్తారు దీనికి? నాకు తెలియదు, నాకు తెలియకుండా జరిగింది ఇది అని బహుశా రాబోయే రోజుల్లో కవర్ చేయొచ్చు. లేదంటే దేవాలయానికి సంబంధించిన భూమే కానీ ఇది దేవాలయ ప్రాంగణంలో లేదు, ఇది దీనికి ఎవరో కర్తలు ఇచ్చిన వాళ్ళు ఎక్కడో ఉంది అని చెప్పే ప్రయత్నం బహుశా చేయొచ్చు. కానీ అది జరగదు, ఎందుకంటే అది ప్రభుత్వ అధీనంలో ఉంది కాబట్టి, దేవాదాయ శాఖ అధీనంలో ఉంది కాబట్టి. దేవాలయానికి సంబంధించినటువంటి ఈ భూముల్ని మరి ఎలా వినియోగించాలని అనుకున్నారు? ఇది గనక ఈయన పిటిషన్ వేయకపోతే చాలామందికి తెలిసి ఉండేది కదా. హైకోర్టు తీర్పు గనక రాకపోతే మనకి తెలిసేది కాదు, తద్వారా ఇంకొంతమందికి తెలిసేది కాదు. ఎక్కడో చోట ఒక ప్రభుత్వానికి సంబంధించి కార్యక్రమం చేయాలి అంటే ఏదో ఒక భూమిని తీసుకోవాల్సిందే, లేదంటే తన భూమిని వినియోగించుకోవాల్సిందే. అయినా కూడా ప్రభుత్వ భూమినే అయినా కూడా దేవాదాయ, వాస్తవానికి దేవాలయ అనాలి, దేవాలయాలకు సంబంధించి భూముల్ని ఇతరత్ర కార్యక్రమాలకి అనుమతిస్తే అది కమర్షియలైజ్ అయిపోతుంది కాబట్టి దాని జోలికి పోవద్దు అంటారు. అందుకనే హైకోర్టు కూడా వెంటనే స్పందించిందని మనకు అర్థమవుతుంది. నాకు ఈ గోల్ఫ్ కోర్స్ అనగానే ఆ ఐఎంజీ, బిల్లీరావు కేసులు అవన్నీ గుర్తొస్తాయి. ఐఎంజీ గోల్ఫ్ కోర్స్ ఏదో వస్తుంది, ఇక్కడ ఎరగదీయబోతున్నాము అది ఏదైనా. ఆ కేసు పాతికేళ్ల తర్వాత మొన్న తీర్పు వచ్చింది. ఆ తీర్పులో ఏం చేశారు, అది అక్రమంగా కేటాయించింది అని తేలింది. తేలింది ఈ రోజున ప్రభుత్వానికి తగలబడ్డింది. ఇక్కడ ఎన్ని ఎకరాలు, ఎన్ని కొన్ని వందల ఎకరాలు, ఇంకా వెయ్యి ఎకరాలు కూడా అనుకోవచ్చేమో మరి. కొన్ని వందల ఎకరాలు ఇప్పుడు ప్రభుత్వం దగ్గర కొన్ని కోట్ల విలువైన భూమి ఇప్పుడు రాబట్టడం జరిగింది. అదృష్టవశాత్తు ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, అదృష్టవశాత్తు అంటే రేవంత్ రెడ్డి అదృష్టవశాత్తు ఆయన ఖాతాలో అదొక విజయంగా ఉంది. అలాంటిదే మళ్ళీ గోల్ఫ్ కోర్సు అని చెప్పేసి అమరావతి దగ్గర పెట్టడం కరెక్టా అంటే, ప్రభుత్వం పాలసీ తీసుకుంది కాబట్టి ఎవరైనా సమర్థిస్తారు. అమరావతి అభివృద్ధి చెందొద్దా అనొచ్చు. వెంటనే ఇంకొక శాఖ మంత్రి వచ్చేసి అబ్బబ్బే ఆ భూములు ఎక్కడికి పోవు అని భరోసా ఇవ్వచ్చు. మనకి విచిత్రం ఏంటంటే చూడండి, ఒక శాఖకు సంబంధించిన మంత్రి ఉంటే ఆ శాఖకు సంబంధించిన మంత్రి మాట్లాడకుండా ఎవరెవరో మాట్లాడుతూ ఉంటారు. ఇదే బహుశా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్తుంది అయ్యి ఉండొచ్చు సదస్సుల్లో ఎప్పటికప్పుడు పాపం వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నప్పుడల్లా వెంటనే స్పందించాలి మంత్రులు అని, వెంటనే స్పందించాలి మంత్రులు అని. సరే, సమాచారం ఉన్న మంత్రులు స్పందించవచ్చు, అది తప్పు కాదు. కానీ ఇప్పుడు ఆర్థిక శాఖకు సంబంధించి ఎక్సైజ్ శాఖ మంత్రి మాట్లాడారనుకోండి ఎలా ఉంటుంది? అలానే ఎక్సైజ్ శాఖకు సంబంధించి ఏ ఇరిగేషన్ శాఖ మంత్రి మాట్లాడారు అనుకోండి ఎలా ఉంటుంది? అంటే అంత అతికినట్టు ఉండదు కదా. ఫలానా శాఖకు సంబంధించిన ఇప్పుడు నారాయణ గారు వచ్చి మాట్లాడుతున్నారంటే అమరావతి మీద ఆయనకి కన్సర్నింగ్ అథారిటీ ఉంది కాబట్టి ఆ పరిధిలో ఆయన మాట్లాడాడంటే ఒక ఇది ఉంటుంది. డయేరియా మళ్ళీ మరణాలు అనకూడదు, చచ్చిపోయినా కూడా డయేరియా కానీ, ఈ తురకపాలెంలో చనిపోయిన వాటికి ఇంకా రాలా తురకపాలెంలో కానీ, వీటి గురించి ఆర్థిక మంత్రి మాట్లాడారు అనుకోండి ఎలా ఉంటుంది? పర్యవేక్షించింది కూడా అప్పుడు అంటే అందుబాటులో ఉన్న మంత్రులు వెళ్ళారు, బాగానే ఉంది. అలా సంబంధిత శాఖల మధ్య సమన్వయంతో వెళ్తే పద్ధతిగానే ఉంటుంది. కానీ ముందు ఆ శాఖకు మందు సంబంధించిన మంత్రి మాట్లాడాలి కదా. గోల్ఫ్ కోర్సుకు సంబంధించి కూడా ఇప్పుడు పై స్థాయిలో మాట్లాడాలి, తర్వాత దానికి సంబంధించిన మంత్రి మాట్లాడాలి. జిల్లా కలెక్టర్ ఎవరైతే లక్ష్మీశ గారు ఆ లేఖ రాశారో వాళ్ళైనా చెప్పాలి, ఇది విషయం, ఇది దానికి దీనికి సంబంధం ఉందనో లేదనో హైకోర్టులో పిటిషన్ మళ్ళీ స్టే ఎత్తేయటానికి ఇంకో పిటిషన్ వేస్తామనో, ఇది ప్రాథమికంగా మేము లేఖ రాసామనో ఏవో చెప్పాలి. ఇవి చెప్పనంత వరకు ఏంటంటే ఇదే ఎజెండా, ఇదే చూడండి, ఈ ఎజెండానే పెద్ద ఎజెండా అది మనం సెట్ చేస్తున్నాం ఇప్పుడు ఎజెండా ఏది, గొడుగుపేట దేవాలయ భూముల్లో గోల్ఫ్ కోర్స్. ఇది మనం ఎజెండా సెట్ చేసాం. చూడండి రాబోయే రోజుల్లో ఎంత పెద్దదవుతుంది. బై.